ఓజిలి మండలంలో మొదలైన సాగునీటి సంఘాల ఎన్నికలు. ఉమ్మడి నెల్లూరు జిల్లా ఓజిలి మండలంలో సాగునీటి సంఘ ఎన్నికల ప్రక్రియ నేడు మొదలైంది. మండలంలో మొత్తం 27 సాగునీటి సంఘాలకు సంబంధించి అధ్యక్షులు, ఉపాధ్యక్షుల ఎన్నికలకు అధికారులు సర్వం సిద్ధం చేశారు. కురుగొండలో మొదటగా నామినేషన్ ప్రక్రియ ప్రారంభించి అనంతరం అధ్యక్షుడిగా చొప్పల చెంగాలమ్మ, ఉపాధ్యక్షులు వెందోటి జ్యోతి మరియు డైరెక్టర్లను ఎన్నుకున్నారు. అనంతరం డాక్టర్ అంకయ్య మాట్లాడుతూ ఎలక్షన్లో గెలిచిన ప్రతి ఒక్కరికి మా గ్రామం తరపున మరియు మా తరపున ధన్యవాదాలు తెలుపుకున్నారు. ఈ ఎన్నికల ప్రక్రియలో భాగంగా అధికారులు, పోలీస్ సిబ్బంది మరియు డాక్టర్ అంకయ్య తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు కురుగొండ గ్రామంలో సాగునీటి సంఘ ఎన్నికలు ప్రశాంతంగా జరిగింది. అధికారులు, అనధికారులు, గ్రామస్తులు అందరూ కూడా ఏకీభవించి దీనికి మామూలుగా సక్రమంగా జరిగేటట్టు అందరూ కూడా కోఆపరేట్ చేశారు. ఈ సాగునీటి సంఘ ఎన్నికలకి సంబంధించి మరి ప్రెసిడెంట్గా మరి వైస్ ప్రెసిడెంట్గా వెండోటి జ్యోతమ్మని ఎన్నుకున్నారు. మరి మా గ్రామంలో గ్రామ సాగునీటి సమస్యలకు, తర్వాత వచ్చి అభివృద్ధికి, కొస నీటి వరకు కొస మామూలుగా ఏంటంటే మాగాణి వరకు నీటిని సరఫరా చేసేదానికి కానీ, తర్వాత ప్రతి మరి సెంటుకి నీళ్లు అందించేదానికి మా ప్రెసిడెంట్ గారు, వైస్ ప్రెసిడెంట్ గారు, మెంబర్లందరూ కూడా మరి సర్వ సన్నద్ధంగా ఉన్నారు. మరి మంచిగా మరి ఇరిగేషన్ ట్యాంక్ని డెవలప్ చేసేదానికి, చుక్క నీటిని కూడా వృధా కాకుండా ప్రతి బొట్టును కూడా పంటలకు వినియోగించుకునేదానికి కూడా వాళ్ళే కూడా మంచిగా కోఆపరేషను చేస్తున్నారు. ఇంకా కూడా భవిష్యత్తులో మంచిగా చేస్తామనేసి మరి కావాల్సిన యొక్క సప్లై ఛానల్స్ కానీ, కావాల్సిన యొక్క మరి ఏది గ్రామానికి ఇంకా ఎలాంటి సౌకర్యాలు అయితే అవసరమో అవన్నీ కూడా సక్రమంగా మేము చేస్తామని సభాముఖంగా మేము తెలియజేసుకుంటూ ఇచ్చిన అవకాశం కోసం మరి వందనాలు చెల్లించుకుంటూ ముగించుకుంటున్నాను. ఈరోజు ఎన్నికైన సాగునీటి సంఘ అధ్యక్షురాలు సొప్పల సంగమ్మ గారికి, అదేవిధంగా ఉపాధ్యక్షురాలు వెండోటి జ్యోతమ్మ గారికి శుభాభివందనాలు తెలియజేసుకుంటున్నాము. మా గ్రామం తరపున, మా యొక్క సాగునీటి మెంబర్స్ తరపున, మా అందరి తరపున వాళ్ళకి శుభాభివందనాలు. మాకు మా యొక్క గ్రామానికి కావాల్సిన అన్ని విషయాల్లో వాళ్ళ యొక్క కోఆపరేషన్ అందిస్తారనేసి మేము ఆశిస్తున్నాం.